నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం.
ఒకవైపు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, మరోవైపు ఆర్టీసీ ఇంజనీరింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లోపం, ఈ రెండూ కలగలిసి పీలేరు డిపో మేనేజర్ కార్యాలయానికి గ్రహణం పట్టినట్లు ఇటీవల కురుస్తున్న వర్షాలకు ఎప్పుడు కూలుతుందో అన్న భయాందోళనకర వాతావరణంలో సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయం పరిపాలనా భవనం మొదటి అంతస్తులో విలువైన దస్త్రాలు వర్షపు నీటికి తడిసి ముద్దయ్యాయి. విధులు నిర్వర్తించడానికి వీలు కాని పరిస్థితిలో భయాందోళనకర వాతావరణంలో బిక్కుబిక్కుమంటూ సిబ్బంది ఉంటున్నారు. దీనికి కారణం సంబంధిత కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యపు ధోరణే అని తెలుస్తోంది. వర్షం కురుస్తున్నట్లు పత్రికలలో, ప్రసార మాధ్యమాలలో వార్తలు వెలువడుతున్నా పనులు ప్రారంభించి మధ్యలో ఆపేసడంతో వర్షపు నీరు భవనం పైభాగం నుండి కిందికి ఇంకి భవనం లోపల పూర్తిగా తడిసి ముద్దయింది. భవనాన్ని ఖాళీ చేయాలంటూ తాను ముందుగానే సంబంధిత డిపో మేనేజర్కి సూచించానని, అయినా వారు భవనం ఖాళీ చేయకపోవడంతో పనులు ప్రారంభించమని వారే మాకు ఆదేశించారని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయం పైభాగం పెచ్చులూడి ప్రమాదకరంగా ఉండడం ఓవైపు అయితే, ఇటీవల కురిసిన వర్షాలకు తడిసిన విలువైన దస్త్రాలను ఓ రహస్య గదిలో ఫ్యాన్ కింద పెట్టి ఆరబెడుతున్న ఆర్టీసీ ఉద్యోగుల పరిస్థితి. స్వాతంత్ర్య దినోత్సవం రెండు రోజుల్లో ఉండగా పీలేరు ఆర్టీసీ డిపో పరిధిలో మహాత్మా గాంధీ చిత్రపటం ఉన్న గదిలో తడిసిన వర్షాలకు ముద్దైన దస్త్రాలను ఆరబెట్టడం మరింత శోచనీయం.
ఈ విషయమై డిపో మేనేజర్ నిర్మలను వివరణ కోరగా విలువైన దస్త్రాలేమీ తడిసిపోలేదంటూ, నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తున్నా సంబంధిత కాంట్రాక్టర్ భవనం పైన ఏమాత్రం ప్లాస్టిక్ పట్టను సైతం కప్పకుండా నిర్లక్ష్యం చేస్తున్నారంటూ తెలిపారు. ఆర్టీసీ ఇంజనీరింగ్ శాఖ అధికారులకు సైతం సమస్యను వివరించానని, వారు కూడా వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని చెప్పినట్లు వివరించారు.
ఇటీవల వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయ భవనంపై మరమ్మతులు చేపట్టిన కాంట్రాక్టర్లు, వారితో కుమ్మక్కైన పర్యవేక్షణ ఇంజనీరింగ్ శాఖ అధికారులు పర్యవేక్షణ లోపంతో
కురుస్తున్న వర్షాలకు మరమ్మతులు చేపట్టిన వెంటనే వర్షపు నీరు భవనంలోనికి ఇంకకుండా పైన ప్లాస్టిక్ పట్టలు కప్పకుండా పనిని వదిలిపెట్టి నిర్లక్ష్యంగా కాలయాపన చేయడంతో కార్యాలయంలోని అత్యంత విలువైన దస్త్రాలు తడిసి ముద్దయ్యాయి.
ప్రమాదకరంగా ఉన్న ఈ భవనం ఎప్పుడు కూలుతుందోనంటూ భయాందోళన వ్యక్తం చేస్తూ సిబ్బంది సైతం తమ విధులకు హాజరవడం మరింత ప్రమాదకరంగా మారింది.
దీంట్లో సిస్టమ్స్ తడిసిపోయినాయి. లోపల చూడండి, అంత లోపల కరెంట్. బయట కరెంట్ వస్తాను, ఆ గోడల కరెంట్ వస్తుంది, అదే సమస్య. ఆ రూమ్లో రికార్డులు ఉండవు, ఎన్ని రికార్డ్స్ రికార్డ్
తలుచుకుంటా మళ్ళీ రెండు గంటలు
చూడండి, మొత్తం కొట్టేసినారు. ఇప్పుడు ఒక లేయర్ తీసినారు, ఇంక రెండు లేయర్లు తీయాలంట. ఇదంతా కొట్టి ఈ పక్క పోసినారు.
ఆలో ఆలోపు పడిపోతుంది, ఆలోపు పడిపోతుంది.
కనీసంనా దీన్ని వాడు ఈ మెటీరియల్, రా మెటీరియల్ కూడా వాడు బయట తోలాల్సిన బాధ్యత వాడిదే కదా.
ఆ, వా- వాడిదే కాంట్రాక్ట్లోనే ఉంటుంది, అగ్రిమెంట్లోనే ఉంటుంది.
చూడు, పోసి ఇంక దీన్ని తీయడు వాడు. ఆడ కూర్చుంటే ఆడ నెత్తిన పడతాయి ఆ రూమ్లో.